Hi friends, welcome to my channel A J Creations and Vlogs. చూడండి, కిడ్స్ డిజైన్ వేస్తున్నాం మేము. కుట్టేది చూపిద్దు, స్టార్ట్ చేస్తా. కిడ్స్ డిజైన్లో చూడండి ఫ్రెండ్స్, ఇది ఇచ్చారనమాట. చిన్న పిల్లలకి లంగా జాకెట్ అనమాట. ఇక్కత్వి చాలా బాగున్నాయి. రెండు వేలు ఏమో పడిందంట వాళ్ళకి. దీనికోసం అని చెప్పి డిజైన్కి ఇచ్చారు. ఇలా సెట్ చేసాం మేము. అంటే దీనికి గోల్డ్ రావాలి, బట్ మళ్ళీ తర్వాత మారిచ్చి కుట్టేస్తామన్నమాట. మీకు ఫైనల్ లుక్ కూడా చూపిస్తా. అయితే చూడండి, సరే రెండు ఇచ్చారు ఒకరికే, కానీ రెండు వేరు వేరు డిజైన్స్ అనమాట. చాలా బాగుంది ఈ డిజైన్ అయితే మాత్రం. చాలా అంటే చాలా నీట్గా, చాలా ఫినిషింగ్ బాగుంది అనమాట. ఇది కూడా కిడ్స్ డిజైనే. ఇది కూడా అలానే తీసుకున్నారంట. టూ అండ్ హాఫ్ ఏమో పడింది అని చెప్పారు, కానీ బాగుంది చూడండి. కలర్ కాంబినేషన్ బట్టి లుక్ కూడా ఉండిద్ది. అలాగే వాళ్ళకి హ్యాండ్స్ కోసం అని చెప్పేసి ఇలా వేసాము. వాళ్ళు ఎలా కావాలంటే అలా కుట్టించేసుకుంటారు, వాళ్ళ ఇష్టం అది. జస్ట్ బార్డర్ పెట్టుకొని పఫ్ పెట్టుకొని కుట్టుకోవచ్చు, లేదంటే ఇలానే హ్యాండ్స్ పెట్టుకోవచ్చు అనమాట. ఈ డిజైన్స్ అన్నీ కూడా చాలా తక్కువ రేట్లోనే ఉన్నాయి అన్నమాట. ఫోర్ హండ్రెడ్లో వేసాము. ఇంకా ఈ ఫ్రేమ్ మీద ఉన్న డిజైన్కి అయితే మాత్రం ఇంకా బూటీస్ లేవు, మేము సెట్ చేసి వేయాలి బూటీస్. ఇలాంటి కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఈ డిజైన్స్ కావాలనుకుంటే వాట్సాప్లో ఉన్న నెంబర్కి మెసేజ్ చేయండి. Thank you for watching.